నితిన్ హీరోగా నటించిన తమ్ముడు సినిమా ఎన్నో అంచనాల మధ్య జులై నాలుగున ప్రేక్షకుల ముందుకు వచ్చింది. Venu Sriram దర్కెక్కించిన ఈ సినిమా డీసెంట్ టార్గెట్తో బాక్సాఫీస్ దగ్గర రన్ అవుతోంది. ఇక ఈ విషయానికి పక్కకు పెడితే మొదట డైరెక్టర్ Venu Sriram తమ్ముడు సినిమాకు హీరోగా నితిన్ను అనుకోలేదట. నితిన్ బదులు మరో హీరోను తీసుకోవాలని అనుకున్నారట. మరి ఆ హీరో ఎవరో కాదు, నేషనల్ స్టార్ Nani. Venu Sriram నానితో ఇంతకుముందే ఎంసీఏ సినిమా చేసి హిట్ కొట్టారు. మరోసారి ఇదే రిజల్ట్ను రిపీట్ చేద్దాం అనుకున్న వేణు తమ్ముడు స్టోరీ క్రియేట్ చేశాక మొదట నానిని కలిసి స్టోరీ నేరేట్ చేశాడు. Dil Raju కూడా నానితోనే తమ్ముడు సినిమా చేద్దామని అనుకున్నాడట. కానీ డేట్స్ అడ్జస్ట్ కాకపోవడంతో Nani ఈ సినిమా నుంచి తప్పుకున్నారట. దీంతో ఈ మూవీ డైరెక్టర్ Venu Sriram నితిన్ను హీరోగా ఫిక్స్ చేశారట. ఇక తమ్ముడు సినిమా మాత్రమే కాదు, జబర్దస్త్ వేణు డైరెక్షన్లో తెరకెక్కుతున్న ఎల్లమ్మ సినిమాలోను నితినే హీరోగా తీసుకున్నాడు Dil Raju. ఎట్ ప్రెసెంట్ ఈ సినిమా Pre-production స్టేజ్లో ఉంది. తొందరలో ఈ సినిమా సెట్ మీదికి వెళ్తుంది. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్: రిస్క్ చేసిన కుబేర ప్రొడ్యూసర్ తేడా వస్తే కోలుకోలేని దెబ్బే. హార్ట్ అటాక్, ఆకస్మిక గుండెపోట్లకు అధిక శాతం కారణం అదేనట. సైక్లింగ్ మంచిదా, రన్నింగ్ మంచిదా? విస్తుపోయే నిజాలు. ప్రియురాలి కరివేపాకు కోరిక తీర్చేందుకు దేశాలు దాటి వచ్చిన ప్రియుడు. ఫ్రిడ్జ్లో వింత సౌండ్స్. వెళ్లి చూడగా గుండె గుభేల్.